తన రాజకీయ ప్రత్యర్థిని పరోక్షంగా టార్గెట్ చేశారు ఎమ్మెల్యే కరియం శ్రీహరి గతంలో రాజకీయం అంటే అవినీతి అక్రమాలు పదవులు పథకాలు అమ్ముకోవడం అన్నట్లుగా సాగిందని విమర్శలు గుప్పించారు టిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రాజయ్యపై కడియం శ్రీహరి పరోక్షంగా విమర్శలు గుప్పించారు గత పదేళ్లలో స్టేషన్ గన్పూర్ లో అభివృద్ధి జరగలేదని టీవల వరంగల్ ఎంపీగా గెలిచిన కడియం కావ్య పరిచయ కార్యక్రమంలో కామెంట్ చేశారు కడియం గత పాలకులు స్టేషన్ గన్పూర్ లో ప్రజల సమస్యల్ని అభివృద్ధిని మర్చిపోయారని రాజకీయం అంటే అవినీతి అక్రమాలకు పాల్పడ్డం పదవులు పథకాలు అమ్ముకోవడమే అన్నట్టుగా సాగిందని విమర్శించారు పనులు అమ్ముకోవడం పదవులు అమ్ముకోవడం పథకాలు అమ్ముకోవడం అనే ఒక కొత్త రాజకీయాన్ని మన నియోజకవర్గంలో తీసుకొచ్చారు స్టేషన్ ఘన్పూర్ లో గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందనే సెంటిమెంట్ కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతూ వచ్చిందని కానీ ఈసారి ఆ పరిస్థితి మారిందన్నారు కడియం శ్రీహరి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు తను ఓడించినంత పనిచేశారని ఎన్నికల్లో తనకు చెమట్లు పట్టించారని అన్నారు కడియం కావ్య గెలుపు కోసం ఎంతగానో కష్టపడ్డారని అందుకే స్టేషన్ గన్పూర్ లో కాంగ్రెస్ కు యాభై వేల మెజార్టీ వచ్చిందన్నారు ఇంత మెజార్టీ ఇచ్చిన స్టేషన్ గన్పూర్ కు కడియం కావ్య ఎక్కువ నిధుల్ని తీసుకురావాలని కోరారు స్టేషన్ గన్పూర్ లోని కాంగ్రెస్ కార్యకర్తలకు తన అండగా ఉంటానని నియోజకవర్గంలోని నేతలంతా కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధిలో నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్దామని సూచించారు కడియం శ్రీహరి